మందిని చేసామంటే మేము ఇప్పుడు మేము పంతొమ్మిది వందల అరవై నాలుగులో మెడికల్ కాలేజ్లో చేరిన వాళ్ళందరం మీట్ అవుతున్నాం. రీయూనియన్ అని అరవై ఏళ్ళు అయింది మేము మెడికల్ కాలేజ్లో చేరి. ఇప్పుడు మీట్ అయ్యే వాళ్ళని పక్కన ఉన్న క్లాస్మేట్స్ని ఇద్దరిని, జానకి అని పీడియాట్రిషియన్, సీతారామయ్య గారు, వాళ్ళందరూ మేము కూడా నీతో కలిసి చేస్తామని అన్నారు. వాళ్ళు చెప్పడం నాతో పంతొమ్మిది ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేశారన్నారు. మన శేఖర్ కాదు చైతన్య మా మేనల్లుడు ఒక కొన్ని ఫ్యామిలీస్ అన్నాడు. మేము చూసుకుంటాం ఇప్పుడు ఐడెంటిఫై చేసిన వాళ్ళందరినీ అని మేము చెప్పాము. తర్వాత ఏంటంటే నాది నలభై ఏళ్ళు పైగా అమెరికాలో ప్రాక్టీస్ చేయటం వల్ల మెటర్నల్ చైల్డ్ హెల్త్ కేర్ అనేది నాకు చాలా close to my heart subject. నాకు అదిగా రామారావు గారి వర్ధంతి టైంలో ఇలా కలుసుకోవటం, ఆయనతో నాకున్న అసోసియేషన్ గోస్ లాంగ్ బ్యాక్. నేను అమెరికా వెళ్ళేటప్పుడు ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెన్నై నుంచి ఫ్లై చేసినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తే ఆయన కోడలు దిద్దిన కాపురం దీంట్లో షూటింగ్లో ఉన్నారు. సావి మహానటి సావిత్రితో కలిసి సీన్ చేస్తున్నారు. కొంచెం బ్రేక్ తీసుకుని బయటకు వచ్చి బ్లెస్ చేసి పంపించారు. నేనేం చేసినా నా సక్సెస్కి అంతా ఆయన బిహైండ్ ఉంటారని నాకు బాగా నమ్మకం. ఆయన కూడా అలాగే నా మీద అన్కండిషనల్ లవ్ అండ్ సపోర్ట్. నేను అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఏదో చేయాలనుకుంటున్నామంటే ఎవరో ఒకరిని పిలిచి మా మణి వచ్చింది ఏం కావాలో చూడండి అని చెప్పి అంత ఇదిగా ఉండేవాళ్ళు వారు. వారిని తలుచుకుంటేనే కొంచెం ఇదిగా ఉంటుంది, ఎంత ప్రేమగా ఉండేవారు, మనం ఇంకా ఎంత చేసినా తక్కువే వారికి ఇచ్చిన ప్రేమ. కానీ అలాగే ఈ సమయంలో ఇది పీ టు ఫోర్ అనే దానికి కూడా దాన్ని స్టడీ చేసి ఎన్ఆర్ఐల్ని ఇన్వాల్వ్ చేసి ఏం చేయగలమో అది చెయ్యాలని. మన ప్రసవ టైంలో మెటర్నల్ డెత్స్ అనేవి, అంటే చనిపోయే మహిళలు మన రేషియో అమెరికాలో ఎనిమిది ఉంటే ఇక్కడ తొంభై ఉంది. ఇప్పుడు తొంభై కూడా నాకు అది కరెక్ట్ స్టాటిస్టిక్స్ కాదా అని కొంచెం అనుమానంగా ఉంటుంది. అది తగ్గించాలి అనేది చాలా దృఢంగా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మనం ఇంతమంది ఓబీ గైనిక్ చేశాను, నేను మాస్టర్స్ ఇన్ పబ్లిక్ హెల్త్ చేశాను, ఏమీ చేయలేకుండా ఉంటే మన చదువు ఎందుకు అన్నట్టుగా అనిపించి చేయాలని ఉన్నా అంత చేయలేకపోయాను. ఇప్పుడు now I have a women's hospital. అక్కడున్న డాక్టర్స్ అందరినీ you have to give me a half a day we per week for free care, whatever I tell you to do you have to do అంటే వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు. నేను ఒక్కదాన్నే చేసేదానికంటే మా టీం అంతా కలిసి we can do something with technology and telemedicine with A I incorporated electronic medical records, దాని ద్వారా చాలా చేయగలమని నాకు కొంత నమ్మకం ఉంది. అది ఆ దిశలో ముందుకెళ్ళాలి. దానికి చాలా చేయ చూద్దాం ఎంత చేయగలము, ఎన్ని రోజులు పడుతుంది. It is not a single factor. Lot ఈ మెడికల్ రికార్డ్స్, టెలికమ్యూనికేషన్స్, కంప్యూటర్స్ వీళ్ళకి అవైలబుల్గా ఉండటం ఇక్కడ విలేజ్లో అవన్నీ ఉంటే హెల్త్ కేర్కి చాలా ఇంపాక్ట్ తీసుకురాగలమని నా నమ్మకం అమ్మ. సో చూద్దాం అమ్మ. Thank you very much for this opportunity. I'm very happy to be in the middle of Nimmakuru and to be part of this event. Thank you.